హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో గుంటె గడుగుడాకు. ఈ ఆకు చూడండి, మా పొలంలో చాలా ఉన్నది. ఈ ఆకుతోటి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. గుంటగడుగుడాకు రసం తీసుకొని కొబ్బరి నూనెలో మసల పెట్టి దాన్ని ఉడకట్టుకొని మనము డైలీ ఆయిల్ పెట్టుకున్నట్టే పెట్టుకోవాలి. అలా అయితే హెయిర్ అనేది ఊడిపోకుండా చుండ్రు రాకుండా ఉంటుంది. చాలా మంచి ఉపయోగపడుతుంది. ఇది పూర్వకాలంలో మన నానమ్మలు, అమ్మమ్మలు వీళ్ళందరూ ఇదే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు. అందుకే వాళ్ళ హెయిర్ అనేది ఊడిపోకుండా చాలా గట్టిగా ఉంటుంది. మీకు ఇది ఆకు ఎక్కడైనా దొరికితే వేస్ట్ చేసుకోకండి. ఇది ఆయిల్ తయారు చేసి అప్లై చేసుకోండి హెయిర్కి, చాలా బాగా పనిచేస్తుంది. చిన్నవాళ్ళైనా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.